T V four Telugu news కి స్వాగతం. ఏర్పేడు మండలం నచ్చనేరు గ్రామంలో ప్రజలందరూ కలిసి నూతనంగా నిర్మించుకున్న శ్రీ అంకమ్మ దేవాలయంలో అంకమ్మ దేవత శిలా ప్రతిమను ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రతి ఇంటి నుంచి అమ్మవారిని ఉదయం సారె పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు ఉదయం దారులు ఉభయదారులు పారి రమేష్, చీకోలు చిన్నగున్నయ్య ఇరువురి కుటుంబాలు కలిసి గ్రామంలో ప్రజలందరికీ కలుపుకుని పెద్దల సమక్షంలో, భక్తుల సమక్షంలో అమ్మవారికి సారె కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్యంగా ప్రధానార్చకులు శేఖర్ శర్మ చేతుల మీదుగా సారె సమర్పించారు.
ధాన్యం రసం బహవత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘ సుమంగళీ భవ. ఆచందార్కం వంశం వంశాభివృద్ధిరస్తు, గోత్రం గోత్రాభివృద్ధిరస్తు, అంకమ్మ దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
ఓం సర్వలోకప్రియాయే నమః. ఓం వాణ్యే నమః. ఓం సర్వవిద్యాదేవతాయే నమః. ఓం పార్వత్యే నమః. ఓం దేవమాత్రే నమః. ఓం మనీషాయే నమః. ఓం విద్యావాసిన్యే నమః. ఓం తేజోవత్యే నమః. ఓం మహామాత్రే నమః. ఓం కోటిసూర్యప్రభాయే నమః. ఓం దేవతాయే నమః. ఓం వసురూపాయే నమః. ఓం సర్వేశ్వరే నమః. ఓం వర్ణరూపిణ్యే నమః. ఓం గుణప్రియాయే నమః. ఓం గుణమధ్యాయే నమః. ఓం గుణప్రయోజితాయే నమః. ఓం పద్మజ్ఞానప్రదాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం సర్వసంహారకారిణే నమః. ఓం ధర్మజ్ఞానాయే నమః. ఓం ధర్మనిష్టాయే నమః. ఓం సర్వకర్మవర్జితాయే నమః. ఓం కామక్షే నమః. ఓం కామక్రోధవర్జితాయే నమః. ఓం శాంకర్యే నమః. ఓం శాంభవ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం చంద్రసూర్యాగ్నిలోచనాయే నమః. ఓం సుజయాయే నమః. ఓం జయభూమిష్టాయే నమః. ఓం జాహ్నవే నమః. ఓం జనపూజితాయే నమః. ఓం శాస్త్రాయే నమః. ఓం శాస్త్రమయాయే నమః. ఓం నిత్యాయే నమః. ఓం శుభాయే నమః. ఓం చంద్రమర్చకాయే నమః. ఓం భారత్యే నమః. ఓం బ్రాహ్మ్ణే నమః. ఓం కల్పాయే నమః. ఓం కరాళాయే నమః. ఓం కృష్ణపింగళాయే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం నారాయణ నారాయణ సమశ్రితాయే నమః. ఓం చంద్రామృతపరివృతాయే నమః. ఓం రౌద్రాయే నమః. ఓం జ్యేష్ఠాయే నమః. ఓం ఇందిరాయే నమః. ఓం మహామాయాయే నమః.
ఓం జగత్కృతకారిణే నమః. ఓం బ్రహ్మాండకోటి పవిత్రాయే నమః. ఓం కామిన్యే నమః. ఓం కాలాలలాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కాలసంహారకారిణే నమః. ఓం యోగనిష్టాయే నమః. ఓం యోగగమ్యాయే నమః. ఓం యోగాధ్యాయే నమః. ఓం తపస్వినే నమః. ఓం జ్ఞానరూపాయే నమః. ఓం నిరాంకారాయే నమః. ఓం భక్తాభీష్టఫలప్రదాయే నమః. ఓం భూతాత్మికాయే నమః. ఓం భూతమాత్రే నమః. ఓం భూతేశ్యే నమః. ఓం భూతధారిణ్యే నమః. ఓం స్వధాయే నమః. ఓం నారీ మధ్యగతాయే నమః. ఓం షడరాదివర్జితాయే నమః. ఓం మోహితాంశుభువాయే నమః. ఓం శుభాయే నమః. ఓం సూక్ష్మాయే నమః. ఓం మాత్రాయే నమః. ఓం నిలాసాయే నమః. ఓం నిమగ్నాయే నమః. ఓం నీలసంకాసాయే నమః. ఓం నిత్యానందాయే నమః. ఓం బలాయే నమః. ఓం బలాయే నమః. ఓం సర్వజ్ఞానప్రదాయే నమః. ఓం అనంతాయే నమః. ఓం సత్యాయే నమః. ఓం దుర్లభరూపిణ్యే నమః. ఓం సరస్వత్యే నమః. ఓం సర్వగతాయే నమః. ఓం సర్వాభీష్టప్రదాయినే నమః. శ్రీ దుర్గా పరమేశ్వరి స్వరూపిణి అంకమ్మ దేవత నానావిధ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి. కుంకుమార్చన పూజాం సమర్పయామి సమర్పయామి సమర్పయామి. ధూపమాగ్రాపయామి. వనసరసే దీపే రమ్యభ్యోతు మనోహరే ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.